వాసు గారికి ముఖ్యంగా శుభాకాంక్షలు. అదేవిధంగా వారి వెనకాల కూడా చాలా మంది కృషి చేశారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ రోజు దాదాపు పదమూడు వందల ప్లేయర్స్, ఆడవారైతే మగవారైతేనే, ఈ టోర్నమెంట్ కి రాజమండ్రి రావడం జరిగింది. దే- మొత్తం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చారు. వారందరూ కూడా రాజమండ్రిలో ఎటువంటి క్రీడా మౌలిక వసతులు ఉన్నాయని చెప్పేసి వారందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. సో చాలా మనకి చాలా గర్వమైనటువంటి విషయం ఇది. అయితే దేశంలో ఒక దేశం కానీ ఒక రాష్ట్రం కానీ పురోగతి చెందాలంటే అందులో క్రీడారంగం ఎంతో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. అదొక కొలమానంగా మనం తీసుకోవచ్చు. క్రీడలకు ఉన్నటువంటి ప్రాముఖ్యత కానీ, క్రీడల పట్ల ఆసక్తి చూపుతున్నటువంటి వారు సంఖ్య కానీ ఒక కొలమానంగా తీసుకోవాలి పురోగతి చెందేటప్పుడు. అందుకే మోడీ గారి వికసిత్ భారత్ అయినా సరే, ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ లో స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అయినా సరే, క్రీడా రంగానికి అత్యంత కీలక పాత్ర మనం ఇక్కడ ఇస్తున్నాం. ఇక్కడ ఫండ్స్ కానివ్వండి, ఇటువంటి టోర్నమెంట్స్ కానివ్వండి, ఇంకా ఎన్నో మన రాజమండ్రి ప్రాంతంలో జరగాలని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
Sir, రుణపరంగా క్రీడలకి ఏదైనా ప్రోత్సాహం ఉందా రాజమండ్రిలో? కానీ మన మీ పరిధిలో ఉన్నది ఏమైనా క్రీడలకు సంబంధించి డెవలప్మెంట్ ఎంత?
అంటే రాజమండ్రి ఆర్ఎంసీ కానీ, అంటే లోకల్ బాడీస్ యొక్క ప్రాముఖ్యత ఎక్కువ ఉందండి దీంట్లో రోల్. రుడా నుంచి సహక- సహకారం అందిస్తున్నాం కానీ, అంటే పార్షియల్ గా ఆ, మన స్పోర్ట్స్ అథారిటీ కానివ్వండి, లోకల్ అర్బన్ అథారిటీ కానివ్వండి, మీరు తీసుకునే ఇనిషియేటివ్స్ కి కొంత ఫండింగ్ రుడా నుంచి ఇస్తున్నాం. సో ఆ విధంగా మనకి ఆ పాత్ర ఉంటుంది. Thank you.
Yonex Sunrise All India Senior Ranking Women and Women Tournament two thousand twenty five ఈరోజు main draw second second round matches start అయినాయి. ఈ రోజు ప్రీ క్వార్టర్స్ దాకా కంప్లీట్ చేస్తారు. నైట్ పది పదకొండు పదకొండు దాకా టోర్నమెంట్ జరుగుతుంది. రేపు మార్నింగ్ క్వార్టర్ ఫైనల్స్, రేపు evening semifinals, twenty eighth final జరుగుతుంది.
ఈరోజు అన్ని కూడా టైం టు టైం అయిపోయాయి.
ఆ, నిన్న కొంచెం ఇనాగ్రేషన్ ఫంక్షన్ వల్ల ఒక two and half hours delay అయింది. మా ఒక ఫైవ్ కోర్ట్స్ వన్ వెన్యూలో కండక్ట్ చేయడం వల్ల దానికి కోఆపరేట్ చేశారు పిల్లలందరూ. ఈ రోజు కూడా నైన్ దాకా షెడ్యూల్ ఇచ్చారు. బట్ మ్యాచెస్ పోటాపోటీగా జరగడం వల్ల one hour one hour twenty minutes ఆడటం వల్ల కొంచెం టైం డిలే అవుతుంది. ఆర్గనైజింగ్ సైడ్ కాదు, మ్యాచెస్ పిల్లలు బాగా ఆడటం వల్ల కొంచెం డిలే అవుతుంది. ఏదేమైనా night ten thirty eleven complete చేసేస్తాం.
ఈ స్టేట్స్, ఇతర స్టేట్స్ నుంచి వచ్చిన ప్లేయర్స్ అందరూ కూడా ఏర్పాట్ల మీద ఏ విధంగా రెస్పాన్స్?
రాజమండ్రి వచ్చి వాళ్ళందరూ కూడా చాలా surprise and thrilling feel అవుతున్నారు.
Khanderi Navya Archery, Kanpur Bharuch Haryana.
ఇంత
Players report on court number three.
International standard courts మాకు ఇక్కడ రాజమండ్రిలో ఉంటాయని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
Navya Khanderi Archery, Bharuch Parkwal Haryana.
చాలా అద్భుతంగా ఉన్నాయి. అదే విధంగా Organising side నుంచి lunch provide చేస్తున్నాం ఆల్ ప్లేయర్స్ కి.
Players report on court number.
అలాగే టెక్నికల్ అఫీషియల్స్ కి బోర్డింగ్ కూడా ఆర్గనైజింగ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ ఫుడ్ ఫెసిలిటీ కూడా ఆర్గనైజింగ్ కమిటీ చేస్తుంది. అందరూ వచ్చిన ప్లేయర్స్ అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
యూనెక్స్ సన్ రైజ్ టోర్నమెంట్ రాజమండ్రిలో ప్రతిష్టాత్మకంగా అరేంజ్ చేయడం అన్నది రాజమండ్రికి గర్వకారణం. అలాగే ఎన్నో రాష్ట్రాలు పోటీ పడితే ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రికి టోర్నమెంట్ రావడం, నేషనల్ వేదికగా ఈ టోర్నమెంట్ అరేంజ్ చేయడం కూడా చాలా గర్వకారణంగా ఉంది. అలాగే దీనికి నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు ఎంతో దీనికి కృషి చేసి దీనికి సపోర్టెడ్గా ఉండి టోర్నమెంట్ని ఇప్పుడే కాకుండా ప్రతి సంవత్సరం జరిపేలా కూడా లాస్ట్ టైం జరిగిన దానికంటే ఇప్పుడు నేషనల్ టోర్నమెంట్ జరుగుతుంది. అలాగే రానున్న రోజుల్లో కూడా ఇంకా ప్రతిష్టాత్మకంగా చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారి సపోర్ట్ తోటి ఇవాళ బాలు గారు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈ రాజమండ్రికి ఎంతో మంచి పేరు తెచ్చే ఈ కార్యక్రమాన్ని ఏదైతే స్పోర్ట్స్ హబ్గా తయారు చేయాలని రాజమండ్రిని ఎమ్మెల్యే గారు దృష్టిలో ఉంది కాబట్టి ఆయన కూడా స్పోర్ట్స్ హబ్ కింద తయారు చేయడానికి రాజమహేంద్రవరాన్ని ఒక వేదికగా తీసుకోవడం అన్నది గర్వకారణం. అలాగే రెండు స్టేడియంలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు నారాయణపురం ఈ స్టేడియంలోది అందరికీ సెలవులు కాబట్టి పిల్లలు కూడా ఉత్సాహంగా ఉండేలాగా, వాళ్ళని కూడా స్పోర్ట్స్లో సపోర్టెడ్గా ఉండేలాగా, స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేసేలాగా తల్లిదండ్రులు ఇక్కడ తీసుకొచ్చి ఈ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసి వాళ్ళని చూడడానికి తీసుకొస్తే వాళ్ళు కూడా స్పోర్ట్స్లో ముందుకు వస్తారని చెప్పి రాజమండ్రి ప్రజానీకానికి అందరికీ తెలియజేస్తాం.
హాయ్ హాయ్ నేను ప్రశంస బోనం, గోపిచంద్ అకాడమీలో ట్రైన్ చేస్తాను. హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇక్కడికి నేషనల్స్ జరుగుతున్నాయి రాజమండ్రిలో, ఇక్కడ ఆడడానికి వచ్చాను. చాలా స్టేట్స్కి వెళ్ళాను నేను ఆడడానికి, పార్టిసిపేట్ చేయడానికి. బట్ మన తెలుగు స్టేట్స్లో ఇక్కడ చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. Thanks to Adireddy Srinivasarao గారు.
రాజమండ్రి ఇంతకుముందు వచ్చావమ్మా?
ఆహా లేదు, ఫస్ట్ టైం వచ్చాను.
ఎలా అనిపించింది రాజమండ్రి?
చాలా బాగుంది.
ఏమేమి చూసావు ఇక్కడ?
ఇంకా ఏం చూడలే, మ్యాచ్లో అయిపోతే చూస్తా.
ఏంటమ్మా?
నా పేరు తన్వి రెడ్డి అందులూరి.
ఏ ఊరు నుంచి వచ్చావు?
నేను తెలంగాణ నుంచి వచ్చాను, ఉమ్, హైదరాబాద్.
హైదరాబాద్. ఏ అకాడమీ?
నేను నేషనల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ గువాహతిలో ట్రైన్ చేస్తాను.
ఇంతకుముందు నేషనల్స్ ఆడావా? ఎక్కడెక్కడ ఆడావు? అక్కడ ఎలా ఉన్నాయి, ఇక్కడ ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఇంతకు ముందు చాలాసార్లు నేషనల్స్ ఆడాను, లైక్ మహారాష్ట్ర, ఆ, ఇంకా గోవా, అట్లా చాలా ప్లేసెస్లో ఆడాను. బట్ ఇక్కడ ఫస్ట్ టైం వచ్చాను. బట్ ఇక్కడ చాలా బాగుంది ఆడడానికి. ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ప్లేయర్స్కి, బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇంకా డిన్నర్. సో ఓవరాల్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది, ఫస్ట్ టైం వచ్చినా కూడా.
రాజమండ్రి ఎలా అనిపించింది?
బాగుంది.
ఏమేమి చూసావు ఇక్కడ? చూసావు?
ఇక్కడ ప్రస్తుతానికి I think పూజ జరుగుతుంది, సో మొత్తం అదే బాగుంది.
ఎలా అనిపించింది?
బాగుంది.